Hi friends, welcome to Mahika Truths. ఎన్నో కుటుంబాలను గట్టెక్కించిన చాలా శక్తివంతమైన దీపారాధన. మన hindu ధర్మంలో దీపారాధన చాలా శక్తివంతమైనది. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా చాలా పవిత్రంగా మారుతుంది. ముక్కోటి దేవతలు అందరూ దీపం వెలుగులోనే నివసిస్తారు. కాబట్టి ఎవరైతే అన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారో అలాంటి ఇళ్లలో దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అయితే మనలో చాలామందికి ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే మనం సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేయట్లేదని అర్థం. కాబట్టి మీరు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుని దీపారాధన చేస్తే మాత్రం మీరు చేసే పూజకు 1000 రెట్ల కంటే ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేయాలంటే ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి పూజ చేసేటప్పుడు మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. వారంలో ఒకసారి పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. అయితే శనివారం రోజున మాత్రమే దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. శనివారం కుదరని వాళ్ళు గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రపరచకూడదు. దేవుని పటాలను తుడిచేటప్పుడు పసుపు నీళ్ళతోనే తుడుచుకోవాలి. దేవుని పటాలను తుడిచిన తర్వాత వెంటనే కుంకుమ బొట్లు పెట్టకూడదు. దేవుని పటాలకు తడి లేకుండా శుభ్రంగా ఆరిపోయిన తర్వాతే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అయితే మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి మాత్రం కుంకుమ బొట్లు పెట్టకూడదు. కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టాలి. పూజ గదిలో ఉన్న దేవుడి పటాలకు గోడలకు తగిలించకూడదు. అలాగే మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ బూజు ఉండకుండా చూసుకోండి. అలాగే మీ ఇంట్లో పూజ ప్రారంభించే ముందుగా ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఎందుకంటే రాగి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఎక్కువ దేవుని పటాలను పూజ గదిలో ఉంచుకోకూడదు. మీ పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలు ఉంటే మీరు చేసే పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి మీ పూజ గదిలో ఎక్కువ దేవుడి పటాలను పెట్టుకోకండి. ముఖ్యంగా ఒకే దేవునికి సంబంధించిన పటాలు ఒకటి కన్నా ఎక్కువ ఉండకూడదు. మనలో చాలామంది ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అలాంటి వారు ఖచ్చితంగా 3 వత్తులతో కానీ 5 వత్తులతో కానీ దీపారాధన చేయాలి. 3 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అదే 5 వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ఇంటికి విపరీతంగా డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఆయుష్ పెరుగుతుంది. పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అనేటివి ఉండవు. ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక నైవేద్యం విషయానికి వస్తే దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా సరే దేవతలు సంతోషిస్తారు. పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎలాంటి కీడు జరగకుండా మీకు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
అదే పటిక బెల్లంను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే ప్రతి మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 11 తమలపాకులు పెట్టి పూజ చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఆడవాళ్ళు స్నానం చేసి మీ ఇంటి గడప ముందు రెండు వైపులా 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతి శుక్రవారం రోజున ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే 100కి 100% మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వివాహమైన ఆడవాళ్ళు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న కుంకుమను మంగళసూత్రానికి పెట్టుకోండి. ఆడవాళ్ళు ఇలా చేస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. మనలో చాలామంది ఎక్కువగా శనివారం నాడు పూజలు చేస్తూ ఉంటారు. అయితే శనివారం ఇంట్లో పూజ చేసే వాళ్ళు బియ్యం పిండితో 3 దీపాలు తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. పూజలో దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు మీరు పెట్టిన నైవేద్యం మీద కొన్ని నీళ్ళను చిలకరించి దేవుడికి హారతి ఇవ్వాలి. అప్పుడే మీరు పెట్టిన నైవేద్యాన్ని దేవతలు ఆరగిస్తారు. వేడిగా ఉన్న నైవేద్యాలను దేవుడికి నివేదించకూడదు. గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవతలకు నైవేద్యంగా పెట్టాలి. గన్నేరు పూలతో దేవుళ్ళను పూజిస్తే 1000 గోవులు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. గులాబీ పూలతో పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లో నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసే ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని పూజ చేయాలి. ఒక్కోసారి మన పూజ గదిలో పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. నైవేద్యానికి చీమలు పడితే మీకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఇక పూజ చేసేటప్పుడు నీళ్లతో కడిగిన పువ్వులను దేవుడికి అస్సలు పెట్టకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేసుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. గోవింద అని స్మరిస్తే పూజ చేసుకుంటే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత విగ్రహం ఉండాల్సిందే. ఎందుకంటే గోమాతను ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఒక గోమాతను పూజించిన చాలు, ముక్కోటి దేవతలందరికీ పూజ చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షంతలను వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు మీ పూజ గది నుంచి బయటకు వచ్చేయాలి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.